యెహోవా నీవే నా ఆశ్రయమని మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలముగా చేసుకున్నావని తొంభై ఒకటో కీర్తన రాయటం జరిగింది. మన జీవితంలో ఎప్పుడైతే దేవుణ్ణి మనం ఆశ్రయముగా మన ఆలోచన విధానంలో మనం వేసే ప్రతి అడుగులో ప్రభువుని ఎప్పుడైతే మన ఆశ్రయముగా మనం చేసుకుంటామో మనం ఎప్పుడు కూడా ఫెయిల్ అవ్వం. చాలా మంది తాము తీసుకునే నిర్ణయాలు అలాగే వారికున్న జ్ఞానాన్ని బట్టి అడుగులు వేసి ఆ తర్వాత ఆ రిజల్ట్ నెగిటివ్ గా ఉన్నట్లయితే, నష్టపోయినట్లయితే దేవుణ్ణి ఆశ్రయించే వ్యక్తులుగా ఉంటారు. ఇది తప్పు. నువ్వు నిజంగా ప్రభువుని నమ్మినటువంటి వ్యక్తి అయితే, విశ్వాసి అయితే, నువ్వు వేసే ప్రతి అడుగు ప్రతి విషయంలో నిరంతరము ప్రభువుని ఆశ్రయించే వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే నువ్వు ఏ విషయంలో ఫెయిల్ అవ్వవు, సక్సెస్ అవుతావు. ప్రభు కృప నీకు దొరుకుతుంది, ప్రభువుకి మహిమ వస్తుంది. కాబట్టి my friends, నీకున్న ఆస్తి అంతస్తును బట్టి లేదా వస్తు వాహనాలను బట్టి లేకపోతే వెండి బంగారాలను బట్టి దాన్ని బట్టి నువ్వు అతిశయించక ప్రభువుని ఎప్పుడైతే నువ్వు ఆశ్రయిస్తావో, ఈ తలంపులను ఆయన మార్గంలోకి అప్పగిస్తావో ప్రభు తప్పకుండా నిన్ను దీవిస్తారు. నువ్వు ఆయన ఆశ్రయించినట్లయితే నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు.